హాయ్ అండి అందరికీ. చాలా రోజుల తర్వాత గేమ్ స్టార్ట్ చేసినాం.
ఉమ్.
టైం వీలు పడలేదు ఇన్ని రోజులు, అందుకే షార్ట్స్ చేసాము. ఇప్పుడు గేమ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈ గేమ్ ఏంటంటే, ఇప్పుడు నాలుగు గదులు పెట్టినా కదా, గోడలు కట్టి నాలుగు గదులు పెట్టినట్టు.
ఆ, చెప్పు. అవును. ఆ,
అయితే ఇప్పుడు మనకు ముగ్గురు కొడుకులు ఉన్నారు కాబట్టి మూడు గదులే రావాలి.
ఆ. అంటే ఇప్పుడు మనకు ముగ్గురు కొడుకులా?
ఏది <laughs> మనకి ఇద్దరు కొడుకులే కానీ, కాకపోతే ఈ గేమ్ పరంగా ముగ్గురు కొడుకులు అన్నట్టు.
ఆ,
ఒకటి, రెండు, మూడు, మూడు కొడుకులు.
ఆ, ఉమ్,
మూడు కొడుకులు కాదు, ముగ్గురు కొడుకులు.
ఆ,
మూడు స్టిక్స్ స్టిక్స్ ఉపయోగించి
ఉమ్.
మూడు గదులు కట్ట కట్టాలి.
మూడు గదులు కట్టాలి.
నాలుగు గదులను కాస్త మూడు గదులు చేయాలి.
మూడు గదులు చేయాలి. ఆ.
దీనికి బెట్ ఎంత?
బెట్టు దాన్ని అయితే చూస్తా. సరే, రెండు వందలు.
రెండు వందల.
ఆ, ఇగో రెండు వందలు.
నువ్వు ఓడిపోతే నాకు రెండు వందలు, నేను నేను గెలిస్తే నాకు రెండు వందలు, నువ్వు గెలిస్తే నీకు రెండు వందలు.
ఆ, ఇక నాయనే పైసలు.
ఇద్దరు లెక్క లెక్కే. నేను కూడా రెండు రెండు వందలకు రెండు వందలు నాలుగు వందలు ఇస్తా.
నా నా పైసలు నా ఇప్పుడు నేను గెలిచిన అనుకో, నా పైసలు నాకు ఉంటాయి. నువ్వు గెలిస్తే నా పైసలు నీకు.
అట్లా అట్లా కాదు, అట్లా కాదు, నేను కూడా రెండు వందలు ఇస్తా.
ఆ, ఆ,
రెండు వందలు రెండు వందలు నాలుగు వందలు లెక్క. ఒకళ్ళు విన్ అయితే రెండు వందలు రెండు వందలు వస్తాయి.
సరే,
స్టార్ట్ చేయి గేమ్.
గేమ్ స్టార్ట్ చేయాలా నేను?
నేను చేయమన్నా చేస్తా, నువ్వు చేయమన్నా చేయి.
ఫస్ట్ అయితే నేను ట్రై చేస్తా, తర్వాత నువ్వు.
చెయ్యి.
నేను చేయకపోతే నువ్వు చేయి.
చెయ్యి.
మూడు గదులు చేయాలి.
ముగ్గురు కొడుకులకు ఇవి గోడలు అన్నట్టు, ఇవన్నీ గోడలు అన్నట్టు.
ఆ, ఇంకే మూడు గదులు అయిపోయినాయి.
మరి అవి అవి మూడు స్టిక్కులు ఉపయోగించాలి కదా.
మూడు స్టిక్కులు ఉపయోగించాలా?
మూడు స్టిక్కులు ఉపయోగించి మూడు గదులు కరెక్ట్ రావాలి. ఇవన్నీ మూడు గదులకే సెట్ అవుతాయి.
ఆ,
ఇప్పుడు మనం నాలుగు గదులు వచ్చినాయి కదా, నాలుగు గదులు కాకుండా మూడు గదులకే సెట్ అవుతాయి గోడలు.
అవును.
బందోబస్తుగా మంచిగా పిల్లర్లు వేసి మంచిగా కట్టాలన్నట్టు.
మూడు స్టిక్కులు తీసి చేయాలి.
మంచిగా గోడలు బందోబస్తు కట్టి ఈ కొడుకులకు మంచి రూములు కట్టియాలన్నట్టు, గోడలు మంచి గోడలు పెట్టించి అట్లా.
ఎస్, అట్లా అంటావు మరి.
అట్లా అంట. చెప్పండి,
ఎట్లా తీసినా
తొందర తొందరగా చెయ్యాలి. మీరు ఆలోచించి ఆలోచించి
ఎట్లా తీసి ఇట్లా అంతే వస్తుంది కదా.
<laughs> ఇటు తీసి అటు పెట్టు, అటు తీసి ఇటు పెట్టు.
ఉమ్.
నువ్వు యూజ్ చేయాలి. నువ్వు మామూలుగా చూస్తే కాదు, ఇటు తీసి అటు పెట్టు, అటు తీసి ఇటు పెట్టు చేస్తేనే కదా నీకు అర్థమవుతూ ఉంటుంది.
అదే కదా చూస్తాను ఇప్పుడు. మరి చేసేది ఏంటిది? తీసేస్తారు కదా.
ఇప్పుడు ఇటు సేమ్ తీసినావు, అటు సేమ్ తీసినావు.
ఇప్పుడు ఒక్కటి తీస్తే ఇప్పుడు ఇట్లా మూడు అవుతుంది, మూడు గదులు అవుతుంది. ఇప్పుడు ఇది పెద్ద గది అవుతుంది.
ఎట్లయితుంది? అట్లుండదు లెక్క. మూడు స్టిక్కులు వాడాలి, మూడు యూజ్ చేయాలి, మూడు గదులే రావాలి.
అరే ఒక కొడుకు పెద్దగా ఉంటుంది, ఏమవుతుంది?
అట్లా లెక్కలేదు. మరి స్టిక్కులు గోడలు, దీనికి గోడ వద్దా?
దానికి కూడా ఎక్కడిది ఓపెన్ ఓపెన్ ఏరియా మొత్తం.
మధ్యలో అట్లా ఉండద్దు లెక్క. వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు అన్నదమ్ములు ముగ్గురు కలిసి.
అంతే అంటావా? ఆయన ఎక్కువ వచ్చింది, ఈయనకి ఎక్కువ వచ్చిందని ఇట్లా కూడా.
చిన్న అంటారు కదా, అంతే కదా.
ఐడియా నాకు వస్తలేదు మరి.
ట్రై చెయ్యి. ఇంకా నువ్వేం జరిపినావని ఒకరు ఒక్క సైడ్ రెండు సార్లు జరపంగానే వచ్చేస్తుందా? నువ్వు జరిపి చూపియాలి కానీ అట్టుగా చూస్తే ఏది కాదు కదా అది. ఇది ఇది జరిపి అటు అటు జరిపి పెట్టాలి.
అవును.
మళ్ళా అవే తీస్తున్నావు, ఒక్క తీసినయే తీస్తున్నావు.
మళ్ళా వేదిస్తున్నావు అంటే ఇట్లా పెట్టి చూస్తానా?
సైడ్కు వంకర గోడలు పెడుతున్నావా?
ఇట్లా పెడుతున్నా. ఇట్లా పెడితే ఎట్లా వస్తుంది? ఇట్లా పెడతాం, ఇట్లా పెడతాం, ఇట్లా పెడతాం.
మళ్ళీ ఇంకో గది ఆ గోడ దానికి ఇంకో గోడ.
అవును కదా. ఏమో నాకు వస్తలేదు, నువ్వే చెయ్యి.
ఓడిపోయినావా?
ఓడిపోయినా పక్కా కాన్ఫిడెంట్.
పక్కా కాన్ఫిడెంట్. మరి నందులు వస్తే మంచిగా. ఓడిపోయినావు కదా,
ఓడిపోయినా టచ్ చేయి చూద్దాం.
అంతేనా?
సరే అవి రెండు తీసినావు.
ఇప్పుడు ఇది ఇట్లా పెట్టినాం కదా, నేను కూడా మర్చిపోయినా, కన్ఫ్యూజ్ అవుతుంది నాకు కూడా. ఏంది ఇట్లా ఉంది కదా ఇప్పుడు. ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి అయ్యయ్యయ్యో అయ్యయ్యో నాకే అర్థం అవుతలేదు.
ఇట్లా పెడతాం మరి ఇక్కడెక్కడ?
అదే నేనే మర్చిపోయినా, కొంచెం కన్ఫ్యూజ్ అవుతాను. నేను కూడా మర్చిపోయినా. నాకు ఎప్పుడు చూసిన గేమ్ ఇది గుర్తుకొస్తలేదు. కొంచెం ట్రై చేస్తా ఒక్క నిమిషం.
అరే ఇంకొకటి వస్తుంది.
నువ్వు అన్ని ఖాళీ అవుతాను ఇక్కడ.
ఎట్లా నీకు వచ్చా? నువ్వు నీకు ఐడియా వచ్చిందా? ఐడియా వస్తే నువ్వు చేయి. నాకు మర్చిపోయినా గేమ్ గుర్తుకొస్తలేదు నాకు. ఎప్పుడో చూసి ఆ గేమ్ ఇది గుర్తుకొస్తలేదు ఇప్పుడు. నాకు ఐడియా వచ్చింది, నాకు ఐడియా వచ్చింది, నాకు ఐడియా వచ్చింది.
సేమ్ అది ఐడియా అయితే.
నువ్వు చేయి, నువ్వు చేస్తే నేను చూద్దా ఒకసారి.
ఎత్తలేదు.
వస్తలేదా? మూడు స్టిక్కులు కదా మనం యూజ్ చేయాల్సింది. అమ్మా ఇప్పుడు గుర్తుకొచ్చింది మళ్ళీ. నువ్వు కొంచెం ట్రై, కొంచెం క్లూ ఇచ్చినట్టు అనిపించింది నాకు ఇప్పుడు.
నేను ట్రై చేస్తాను.
ఇచ్చినవో ఇయ్యలేదో నాకు తెలియదు కానీ నాకైతే అట్లనే అనిపించింది. ఇప్పుడు చూడు వచ్చిందా?
కరెక్ట్ వచ్చింది.
రెండు వందలు గెలుచుకున్నా, రెండు వందలు గెలుచుకున్నా.
అయితే నేను పెడదామని చూసిన, ఇక నువ్వు ఎందుకు నిన్ను నిన్ను గెలిపించాలని నాకు ఉద్దేశం.
పెట్ట అబ్బా అదొద్దు, నేను నే నన్ను గెలిపియాలని కాదు, నీకు మరీ మరీ చెప్తున్నా.
మరి లేకపోతే
నువ్వు ఇప్పుడు కదపాలి, కదిపితేనే అర్థమవుతుంది. నేను కొంచెం మర్చిపోయినా, మళ్ళీ థాట్ వచ్చింది. మరి నువ్వు సూ చూ ఇట్లా చూస్తే టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళకి బోర్ కొడుతుంది. అట్లా కాదు, మనం ఆటదా అంటే ఇది ఇట్లా అది అట్లా అని అర్థమవుతుంది అన్నట్టు.
సరే ఓకే, బాగా గెలిచింది.
ఓకే అండి, మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి చేసుకోండి లైక్ షేర్ కామెంట్ చేయండి ప్లీజ్.